రెడ్ బుక్ nara Lokesh తన పాదయాత్రలో సిద్ధం చేసుకున్న శత్రువుల లిస్ట్. ఈ లిస్టులో అధికారం అడ్డం పెట్టుకొని అక్రమాలు చేసిన నాయకులు ఉన్నారు. చట్టానికి వ్యతిరేకంగా తన పాదయాత్రని అన్యాయంగా అడ్డుకున్న అధికారులు ఉన్నారు. ఎన్నికల ముందు పాదయాత్ర ప్రతి మీటింగ్లో lokesh red book చూపించి వార్నింగ్స్ ఇచ్చేవాడు. పాదయాత్ర ముందు వరకు లోకేష్ ని ఒకలా చూసిన టీడీపీ కార్యకర్తలు పాదయాత్రలో కొత్త లోకేష్ ని చూశారు. మాస్ వార్నింగ్లు, మాస్ డైలాగులతో ప్రత్యర్థి నాయకులకు భయం పుట్టించాడో లేదో కానీ కార్యకర్తల్లో మాత్రం మాస్ లోకేష్ ని చూపించి జోష్ తెప్పించాడు. అధికార అండతో ప్రత్యర్థి నాయకులు కూడా లోకేష్ వార్నింగ్స్ ని చాలా లైట్ తీసుకుని రెడ్ బుక్ మడిచి ఎక్కడైనా పెట్టుకో అంటూ కౌంటర్లు వేశారు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి ఓటేసేది మన కార్యకర్తలు, న్యూట్రల్ ఓటర్స్ గా చూసే సామాన్య ప్రజలు. మనం నచ్చాల్సింది ప్రత్యర్థులకి కాదు. లోకేష్ ప్రత్యర్థులకి నచ్చకపోయినా పర్లేదు, తనని జోకర్ గా చూసినా పర్లేదు, కానీ ఫస్ట్ తన బలమైన క్యాడర్ కి, సామాన్య ప్రజలకి నమ్మకం కలిగిస్తే చాలు. అదే లోకేష్ చేసుకుంటూ పోయాడు. టీడీపీకి ఉన్న ఆ బలమైన క్యాడర్ కూటమి పార్టీలతో కలిసి కసితో పనిచేసింది. ఎన్ని అవమానాలు ఎదురైనా దేన్ని లెక్క చేయకుండా ముందుకు నడిచాడు. ఎన్నికల అనంతరం అధికారం మారింది. ఎన్నికల్లో భారీ విజయంతో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. అంతే, ఎన్నికల ముందు వరకు రెడ్ బుక్ మీద హేళన చేసిన ప్రత్యర్థుల్లో ఇప్పుడు భయం మొదలైంది. రెడ్ బుక్ లో ఫస్ట్ ఎవరి పేరు ఉందో, ఎవరు ఎప్పుడు జైలుకు పోతారో అని తప్పుడు పనులు చేసిన ప్రత్యర్థులు, అధికారులు మాత్రం భయంతో వణికిపోతుంటే టీడీపీ కార్యకర్తలు, కూటమి అభిమానులు మాత్రం ఎవరు ఎప్పుడు జైలుకెళ్తారో అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో లిస్టులో నెక్స్ట్ జైలుకు పోయేది ఎవరో చెప్పి మంత్రి నారా లోకేష్ సంచలన కామెంట్స్ చేశారు. ఇసుక, లిక్కర్ కుంభకోణాల్లో చాలా మంది త్వరలోనే జైలుకు వెళ్తారని స్పష్టం చేశారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదని ఉద్ఘాటించారు మంత్రి లోకేష్. రెడ్ బుక్ ని మర్చిపోలేదని, తన పని చేసుకుపోతుందని వ్యాఖ్యానించారు. చాలా మంది నాయకులు చట్టం తన పని తాను చేసుకుపోతుందని చాలా మంది రాజకీయ నేతలు చెబుతూ ఉంటారు. కానీ lokesh red book తన పని తాను చేసుకుపోతుందని, తప్పు చేసిన ఎవరిని వదలదని అంటున్నారు. రెడ్ బుక్ పనిచేయడం లేదని క్యాడర్ గగ్గోలు పెడుతున్న సమయంలో లోకేష్ ఈ కామెంట్స్ చేశారు. చంద్రగిరి నియోజకవర్గ ముఖ్య టీడీపీ నేతల ముందు మాట్లాడుతూ లిక్కర్, ఇసుక స్కాముల్లో త్వరలో చాలా మంది అరెస్ట్ అవుతారని ప్రకటించారు. ఏపీలో గత ప్రభుత్వ హయాంలో లిక్కర్, ఇసుక వ్యవహారం భారీ అవినీతి జరిగిందని టీడీపీ నేతలు ఆరోపిస్తూ వచ్చారు. ప్రభుత్వం మారగానే ఈ అంశాల్లో విచారణకు సిఐడిని ఆదేశిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా అసెంబ్లీలో ప్రకటన చేశారు. అనంతరం సిఐడి కేసులు నమోదు చేశారు. మైనింగ్ వ్యవహారాల్లో వెంకటరెడ్డి అనే అధికారిని అరెస్ట్ చేశారు. కానీ ఆయన బెయిల్పై విడుదలయ్యారు. ఇతర అరెస్టులు ఇంకా జరగలేదు. లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఇప్పటికే పలు కేసులు నమోదు చేశారు. సిఐడి అంతర్గతంగా దర్యాప్తు చేస్తుంది. జే బ్రాండ్ డిస్టిలరీల్లోనూ సోదాలు నిర్వహించారు. పలు సాక్ష్యాలు దొరికాయని, ఆ జే బ్రాండ్లకు బినామీ ఓనర్లు వైసీపీ ముఖ్య నేతలేనని ఆరోపణలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి ముందడుగు పడలేదు. వైసీపీ నేతలు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అక్రమాలపై చర్యలు తీసుకోవడం లేదన్న అసంతృప్తి పార్టీ కేడర్లో కనిపిస్తుంది. ఓ దుర్ఘటన ఆధారంగా వైసీపీ చేసిన రాజకీయం చూసి అయినా టీడీపీ నేర్చుకోవాలని అంటున్నారు. వైసీపీ హయాంలో తమను బయటకు రానివ్వలేదని, ఇప్పుడు మాత్రం వైసీపీ నేతలు ఇష్టం వచ్చినట్లుగా శవ రాజకీయాలు చేస్తున్నారని, ఇదంతా చంద్రబాబు మంచితనం కారణంగానే ఇలా జరుగుతుందని జేసీ ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు అంటున్నారు. ఈ సమయంలో లోకేష్ సంచలన వ్యాఖ్యలతో క్యాడర్లో జోష్ తీసుకొచ్చాడు. లోకేష్ మాట్లాడుతూ, యువగళంలో పోలీసులు ఎన్ని ఇబ్బందులు పెట్టారో నాకు తెలుసు. తప్పు చేసిన ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. అనవసరంగా కేసులు పెట్టడం మన విధానం కాదు. సోషల్ మీడియా చూసి మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టొద్దు. తిరుపతి పార్లమెంట్ పరిధిలో దొంగ ఓట్ల వ్యవహారాన్ని కూడా వదిలిపెట్టం. ఫిబ్రవరి నుంచి స్వర్ణాంధ్ర పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇందులో పార్టీ కేడర్ అంతా భాగస్వాములు కావాలి. మనం చేసిన మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లండి. కూటమి ప్రభుత్వంలో మనది పెద్దన్న పాత్ర. మిత్రధర్మంతో పనిచేస్తున్నాం. కొంతమంది ఆవేశంతో మాట్లాడినా ఓర్పుగా ఉండాలి. ఆవేశపడితే రాష్ట్రం ప్రజలు నష్టపోతారు. ఈ ఐదేళ్లు ఓపికతో, సహనంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నెలాఖరుకు నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తాం. ఏఎంసీలను కూడా త్వరలో నియమిస్తాం. సీనియర్లు, జూనియర్లను సమానంగా ప్రోత్సహిస్తాం. పనిచేసే వాళ్లను గౌరవిస్తాం. గతంలో నిర్వహించిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్న కేడర్కు గుర్తింపునిస్తాం అని పార్టీ శ్రేణులకు మంత్రి లోకేష్ చెప్పారు. త్వరలోనే బూత్ స్థాయి నుంచి పార్టీని పునర్నిర్మిస్తామన్నారు. కార్యకర్తలను అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పారు. నాయకులు, కార్యకర్తలు బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. ఫీడ్బ్యాక్ తీసుకుని కష్టపడిన వారికి గుర్తింపునిస్తామన్నారు. ఫిబ్రవరి నుంచి పార్టీని బలోపేతం చేసే పని ప్రారంభిస్తామన్నారు. పార్టీ కోసం అధిక సమయం కేటాయిస్తానని లోకేష్ తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గం నారావారిపల్లిలో ముఖ్య నాయకులు, కార్యకర్తలతో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి లోకేష్ ఇలా తన చుట్టూ తిరగడం వల్ల పదవులు రావని పార్టీ నాయకులకు తేల్చి చెప్పారు. క్షేత్రస్థాయిలో పనిచేస్తేనే పదవులు వస్తాయన్నారు. పార్టీలో సంస్కరణలు తేవాల్సి ఉందన్నారు. టర్మ్ లిమిట్స్ ఉండాలన్నారు. జాతీయ ప్రధాన కార్యదర్శిగా తాను మూడవసారి కొనసాగుతున్నానని లోకేష్ గుర్తు చేశారు. గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీలో వ్యవస్థాగతంగా మార్పులు రావాలని ఆయన అభిప్రాయపడ్డారు. పొలిట్ బ్యూరోలో ప్రతి రెండేళ్లకు ఒకసారి ముప్పై శాతం కొత్తవారు రావాలని, అప్పుడే పార్టీలో మూమెంట్ వస్తుందన్నారు. అహర్నిశలు కష్టపడి పాటుపడ్డ వారికే గత ఎన్నికల్లో టికెట్లు ఇచ్చామని లోకేష్ తెలిపారు. ఫీల్డ్లో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నామన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత టీడీపీ గెలవని నియోజకవర్గం చంద్రగిరి అని, ఈసారి మాత్రం భారీ మెజారిటీతో గెలిచామని పార్టీ శ్రేణులను అభినందించారు మంత్రి లోకేష్. గత ప్రభుత్వంలో ప్రజలు, కార్యకర్తలు ఇబ్బంది పడ్డారన్నారు. యువగళం నిజం గెలవాలి కార్యక్రమాలను విజయవంతం చేశారన్నారు. ప్రజలు ఎంతో నమ్మకంతో కూటమికి ఎప్పుడూ లేని విధంగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారన్నారు. భారీ మెజారిటీతో గెలిచాం కదా అని తప్పులు చేయవద్దని పార్టీ కేడర్కు లోకేష్ హితవు చెప్పారు. మనమంతా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని, ప్రజలు ఆశతో మన వైపు చూస్తున్నారని నారా లోకేష్ చెప్పుకొచ్చారు.